హాయ్ అండి. అది ఇదిగోండి మా చెట్ల పువ్వులు అయితే మొల్లను కనకాంబరాలు అయితే కోసుకుని అయితే మాల అయితే కడుతున్నాం. మా చిట్టల్లికి అయితే హాస్టల్కి అయితే పట్టుకెళ్ళొద్దని, రేపు పొద్దున్న స్కూల్కి అయితే ఎట్టుకుని వెళ్ళొద్దని. ఇదిగోండి చూడండి, మాల అయితే కడుతున్నాను నేను. కనకాంబరం మాకైతే మేమైతే ఎక్కువగా పూలు అయితే కొనుక్కోమండి, ఎందుకంటే ఇళ్ళకాడే చెట్లు అయితే పెంచుకుంటాం పెంచుకుంటాం
పెంచుకుంటాం.
ఇదిగోండి మా చెట్టుని కట్టుకున్న కోసిన పువ్వులు అయితే మాల అయితే కట్టేశాను. మాల అయితే పూర్తి అయిపోయింది. ఇదైతే గులాబీ పువ్వు పూసిందండి. ఇప్పుడైతే మా చింతలకి అయితే ఎడుతున్నాను నేను, ఎందుకంటే మా చింతల్లి హాస్టల్కి అయితే వెళ్ళిపోతుందండి. ఇదిగోండి పువ్వులు అయితే పెట్టేస్తున్నాను. సోలేట్టుకుంటాను. ఫోటో తీయమంటున్నాను. ఎందుకు?